Finally మనకి Krafton నుండి రికగ్నిషన్ వచ్చింది. అయితే అసలు నన్ను వీళ్ళు ఎలా కాంటాక్ట్ అయ్యారో చెప్తాను. మరి నాకున్నది 2K subscribers అయినా సరే నాకు ఎలా గిఫ్ట్ చేస్తారో ముందు ముందు వీడియోలో చెప్తాను. దానికంటే ముందు నేను ఒక గివ్ అవే ప్లాన్ చేస్తున్నా. అంటే వీళ్ళు నాకు గిఫ్ట్ చేయక ముందే నేను రాయల్ పాస్ బై చేసేసాను. సో నా దగ్గర ఎక్స్ట్రా రాయల్ పాస్ ఉంది. దీనిని నేను ఒక లక్కీ సబ్స్క్రైబర్స్ కి గిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో మన ఛానల్ 3K subscribers కి దగ్గరలో ఉంది. 3K complete అవ్వగానే ర్యాండమ్ పిక్కర్ లో ఒక సబ్స్క్రైబర్ ని సెలెక్ట్ చేసి వాళ్ళకి రాయల్ పాస్ ఇచ్చేస్తాను. సో మీరు కూడా గివ్ అవే పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఫాస్ట్ గా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్స్ లో మీ ఐడి కామెంట్ చేయండి. అండ్ గుర్తుపెట్టుకోండి, ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కి మాత్రమే ఇస్తాను. ఇప్పుడు ఇంకా నాకు ఎలా వచ్చిందో చెప్తా. నాకు ఫిబ్రవరిలో ఒక మెయిల్ వచ్చింది. దాంట్లో ఇలా Krafton ఇన్ఫ్లుయెన్సర్ ప్రోగ్రామ్ అని ఉంది. సో ముందుగా నేనైతే దాన్ని నమ్మలేదు, ఏదో స్పామ్ ఆర్ ఫ్రాడ్ మెయిల్ ఏమో అనుకున్నాను. బట్ రిప్లై అయితే ఇచ్చాను. అప్పుడు వాళ్ళ దగ్గర నుండి రిప్లై ఏం లేదు. తర్వాత మళ్ళీ July 2 mail చేశారు. ఈసారి వాళ్ళు కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మెసేజ్ చేయమన్నారు. సో చేసా, అప్పుడు కూడా రిప్లై లేదు. తర్వాత July 21 నా రిప్లై ఇచ్చారు. ఈసారి ఒక గూగుల్ ఫామ్ ఫిల్ చేయమన్నారు. అది చేశాక మొత్తం డీటెయిల్ గా అసలు ఏంటో అడిగాను. అయితే ఇది Krafton ఇన్ఫ్లుయెన్సర్ ప్రోగ్రామ్ అంట. అండ్ చాలా మంది నాకు BGMI official partner title వచ్చిందేమో అనుకుంటున్నారు. బట్ లేదు, ఓన్లీ పెర్క్స్ మాత్రమే ఇస్తారు. బట్ టైటిల్ ఇప్పుడు రాదు, కానీ ఫ్యూచర్ లో ఇంకా గ్రో అయితే వస్తది. సో ఇది మాట జరిగిన ప్రాసెస్. అండ్ కొంతమంది నాకు కూడా ఇలా గిఫ్ట్ కావాలంటున్నారు. అయితే ఇది అందరికీ రాదు గైస్. మీరు కూడా యూట్యూబ్ are ఇన్స్టాలో కంటెంట్ జనరేట్ చేస్తే అప్పుడు మీకు ఇస్తారు. సో మీ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ ఇచ్చాను అనుకుంటున్నాను. మరి ఈ వీడియోలో అయితే ఇంతే గైస్. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడం మర్చిపోకండి. See you in the next video.